తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ మంత్రుల యాదాద్రి పర్యటనపై రాజకీయ వివాదం రాజుకుంది. టెంపుల్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను కింద కూర్చోబెట్టి బలహీన వర్గాలు, దళిత వర్గాలను సీఎం అవమానపరిచారంటోంది బీఆర్ఎస్. దీనికి కాంగ్రెస్ సైతం గట్టిగా కౌంటర్లు ఇస్తోంది. ప్రభుత్వాన్ని విమర్శించేందుకు బీఆర్ఎస్కు ఏ అంశం దొరకట్లేదు, పార్లమెంట్ ఎన్నికల్లో గెలుస్తామన్న నమ్మకం లేక ఇలాంటి విమర్శలు చేస్తోందని ఆరోపిస్తున్నారు మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్. అది కావాలని చేసిన ఘటన కాదు, కాంగ్రెస్లో అంతా సమానమే అంటున్నారు తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల శామ్యూల్. టెంపుల్ను కూడా రాజకీయాలకు వాడుకుంటారా అని ప్రశ్నిస్తున్నారు మాజీ మంత్రి పుష్పలీల.
ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని వర్గాల ప్రజలను ఆకట్టుకుంటూ నా భూతో నా భవిష్యత్తు అన్నట్టు ఇంతకుముందు ఎప్పుడూ లేనటువంటి విధంగా అన్ని హామీలను 100 రోజుల లోపలనే అమలు చేసి అన్ని వర్గాలను ఆకట్టుకొని రేపు మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల్లో భారీ మెజార్టీతో అత్యధిక స్థానాలు గెలవబోతుందన్న వాస్తవాన్ని గ్రహించినటువంటి ఈ టీఆర్ఎస్, బీఆర్ఎస్, బీజేపీ నాయకులు
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
ఏది దొరకక విమర్శించడానికి ఏ సబ్జెక్టు కానీ ఏ అంశం కానీ లేక ఓ చిన్న సంఘటనను ఏదో పెద్ద చేసి దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నం చేయడానికి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. ఇప్పుడు జరిగిన చిన్న సంఘటనలో ఏదో దళిత ఉప ముఖ్యమంత్రికి ఏదో అవమానం జరిగిందని చేసే ప్రయత్నం మాత్రం వారి రాజకీయ దిగజారుడుతనానికి నిదర్శనంగా భావిస్తూ ఉన్నాం. ఒక కులాన్ని కానీ లేకపోతే దళిత వర్గాన్ని కానీ వారి స్వార్థ రాజకీయ ప్రయోజనాలకు ఉపయోగించుకుంటే మాత్రం చూస్తూ ఊరుకోము.
కాంగ్రెస్ పార్టీ దళితులను గౌరవించిన పార్టీ, దళితులను దగ్గర తీసిన పార్టీ. ఇవాళ మీకు ఏమైనా తెలివి ఉంటే అసెంబ్లీలో చూడాలి, స్పీకర్ దళితుడే, డిప్యూటీ సీఎం కూడా దళితుడే. ఇక మీకు ఏం జ్ఞానం ఉన్నట్టు చెప్పండి. భట్టి విక్రమార్క కూర్చున్న ప్లేస్ చూసిరా మీరు? ఆ తోపులాట అది ఇది అయ్యగారులు కూడా సరిగ్గా ఆర్గనైజేషన్ చేయక జరుగుతుంది. ఏదైనా జరిగితే జరుగుతుండొచ్చు, కానీ కావాల్సుకొని కానీ ఎక్కడా జరగదు, ఏమీ జరగదు. అది వారు వచ్చి కూర్చుండ్రు కాబట్టి దాన్ని లేవలేకపోయినారు, ఏం చేయలేకపోయినారు. అందుకోసమని ఎట్టి పరిస్థితులను కూడా దళితులు అవమానించుడు కాదు, వీళ్ళు దొరలు కాదు, దాతలు కాదు వీళ్ళు. ఇది కాంగ్రెస్ పార్టీ దొరనే అంతే, దాత అయినా అంతే, దళితులు అంతే, అందరు కూడా సమానమే.
ఏమండి, మీకు అసలు టెంపుల్లో కూడా రాజకీయాలు చేస్తారా? నాకు అర్థం కాదు. భట్టి గారు కూర్చునే విధానంలోనూ ఒక భక్తి ఉండొచ్చేమో కదా. ఆయన భట్టి గారికి వేసిన ఆ కుర్చీని ఆయనే ఆ పర్వాలేదులే అని కూర్చొని అడ్జస్ట్ అయ్యి కూర్చుని ఉండొచ్చు కదా. ఎందుకంటే గుడికి వెళ్ళినప్పుడు ఎప్పుడు కింద కూర్చోవాలని చూస్తారు తప్ప పైన కూర్చోరు. ఒకవేళ ముఖ్యమంత్రి గారు కూర్చున్నా, మిగతా వాళ్ళు కూర్చున్నా, వాళ్ళకున్న దాంట్లో వాళ్ళకు కొంతమంది పెద్దవాళ్ళు, ఏజ్ ఉన్న వాళ్ళు ఉన్నారు, కూర్చోలేని పరిస్థితిలో ఉండి ఉండొచ్చు. అలాగే అప్పుడున్న టైమింగ్లీ ఇంకొక దాన్ని వీళ్ళు పూజారులు, ఆ టెంపుల్ వాళ్ళు కరెక్ట్గా దాన్ని అరేంజ్ చేయలేకపోయి ఉండొచ్చు. అంత మాత్రాన భట్టి గారికి కానీ ముఖ్యమంత్రి గారికి కానీ ఎక్కడైనా అభ్యంతరాలు ఉన్నాయా? మీకు చూసే కళ్ళలో తేడా ఉంటే దళిత వ్యతిరేకిగా కాబట్టి దళితులు వ్యతిరేక పార్టీ అవమానపరిచారని మీరెందుకండి ముసలి కన్నీరు కారుస్తున్నారు?